Welcome to JP News.
Nellore చుట్టుప్రక్కల సుదూర ప్రాంతాల నుండి కుటుంబ సమేతంగా ఆహ్లాదం గడిపేందుకు మైపాడు బీచ్కు తరలి వస్తున్నారు. అయితే ఆ బీచ్లో గుర్రాలతో జీవనం గడుపుకునే వారి దుర్భర పరిస్థితి జేపీ న్యూస్తో వారు పంచుకున్నారు. గుర్రంను పెంచుకొని జీవనం సాగించాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. వేరే వృత్తి చేసుకోలేక పెళ్లి కార్యక్రమాలు, ఇతర పార్టీల కార్యక్రమాల్లో ఈ మధ్య గుర్రాలకు గిరాకీ తగ్గిపోతూ వస్తోందని, గుర్రాలను పెట్టుకొని జీవిస్తున్న వారిని పథకాలు, లోన్ రాయితీలు ఇచ్చి ఆదుకోవాలని గుర్రం యజమానులు వాపోతున్నారు. గుర్రం దగ్గర మనిషిని కూలీకి పెట్టుకోవాలన్నా 500 రూపాయలు కూలీ ఇచ్చి గుర్రం దానా ఖర్చులు కూడా వచ్చే పరిస్థితి లేదని గుర్రం యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలాగైనా గుర్రం మీద జీవిస్తున్న తమకు జీవన భృతి కలిగేలా అవకాశాలు ప్రభుత్వం కల్పించాలని చొరవ తీసుకోవాలని గుర్రం యజమానులు కోరుతున్నారు.
మాది దామరమడుగు. అక్కడ అన్సీజన్ అవ్వడంతో మ్యారేజ్లు ఈవెంట్లు ఏం లేకపోవడంతో గుర్రాలు మేత పెట్టడం కూడా చాలా కష్టం అయిపోయింది. గుర్రాలు నడవడం కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. పొట్టకుటి కోసం మాకు తప్పకుండా ఇంకా మైపాడు బీచ్, ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్కి వచ్చి సాగు చేసుకుంటున్నాం. అది తప్పట్లా మాకు. ఇంకా ఈవెంట్లు ఏమి లేకపోతే చాలా దెబ్బతిన్నాం, మనుషులను దెబ్బతిన్నాం, గుర్రాలు కూడా దెబ్బతిన్నాయి. అది
రోజుకి ఎంతమంది ఎక్కుతారు గుర్రాలు? గుర్రము
రోజుకి ఒక 5-6 మంది అట్లా తిరుగుతారు సార్.
అంతేనా?
పెద్ద ఏం ఉండట్లా బీచ్లో కూడా.
ఆహా!
సాయంత్రం కల్లా ఒక 500-600 సంపాదన మాత్రమే ఉంటుంది.
ఆహా!
అందులో కూలోని పెట్టుకున్నా కూడా ఖచ్చితంగా వాడికి 500 ఇవ్వాలి.
ఆ!
ఒక 2-3 వేలు సంపాదన ఉన్నా కూడా ఒక 500 వాడికి ఇచ్చి మేము జరుపుకోగలం. అది కూడా లేదు ఇప్పుడు.
ఆ!
తక్కువ మంది వస్తున్నారు, తక్కువ మంది ఎక్కుతున్నారు.
ఆ! ఆహా!
గుర్రాలకి రోజుకి 200 అవుతుంది మేత.
ఆ!
దాన్ని దానా పెట్టాలంటే చాలా ఖర్చులు ఉంటాయి.
ఆ! ఆ!
దానికి బాగాలేకపోయినా ఇంజక్షన్లు ఉంటాయి.
ఆ!
మనం సాగు చేసుకోవాలి, చూసుకోవాలి కదా ఆరోగ్య పరిస్థితి కూడా.
ఆ!
మాకేం లోన్ ఏమి లేదు గుర్రాలు.
ఆ!
మనకు గుర్రం మీద లోన్లు గిల్లు కూడా ఏమి ఇవ్వరు.
లోన్‌లు కూడా ఇస్తారా?
ఇస్తారు కొంత గుర్రానికి ఇవ్వరు.
లోన్ ఇస్తారు సార్, బండ్లకి ఇస్తే మేము గుర్రానికి ఎందుకు ఇస్తాం?
అట్లా. ఆహా!
కాకపోతే గుర్రాలు కాబట్టి ఇవ్వట్లేదు.
ఆహా!
సంపాదన ఏదో ఉందనుకుంటారు కానీ గుర్రాల మీద ఇప్పుడు ఏ సంపాదన లేదు.
ఆ! ఆ!
గుర్రాలు తినాలి.
అవి తేవాలి, మేము తినాలి సార్.
గుర్రాలు
ఎట్లా ఈ వృత్తి ఎట్లా వచ్చింది మీకు?
సార్ మాకు చిన్నప్పటి నుంచి ఉంది సార్.
అంటే మీ తాతలు ఏమన్నా చేస్తున్నారా?
ఫస్ట్ నుంచి ఉన్నాయి సార్ మా గుర్రాలు.
ఫస్ట్ నుంచి ఉంది.
ఆ! మీ తాతల కాడ్నుంచి మీ నాయన వంశపారంపర్యంగా ఇట్లా.
తాతల కాడి నుంచి తాతల కాడి. అవును సార్, మా తాత వచ్చింది గుర్రం.
ఉత్త ఉలవలకే 200 అవుతుంది సార్.
ఆ!
ఇంకా కట్టి పుల్లలు అవన్నీ తెచ్చుకొని మేము ఉడకబెట్టుకొని గుర్రాన్ని పెట్టుకుంటాం సార్.
ఆ!
మాకు జరుగుబాటు లేక బీచ్లోకి వచ్చాం సార్.
ఆహా!
జరుగుబాటు మ్యారేజ్ ఈవెంట్లు బాగా సాగుతుంటే బీచ్కి రావాల్సిన అవసరం లేదు.
ఆ!
తప్పని పరిస్థితుల్లో ఇంకా పొట్టకుట్టు కోసం మనం మైపాడు బీచ్కి రావాల్సి వస్తుంది. అది సార్.
గుర్రాలు చూస్తే రేటు లక్షల్లో ఉందా?
గుర్రాలు చూసి అదిరిపోయిన రేట్లు ఉన్నాయి సార్.
లక్షల్లో ఉందా?
లక్షలు అయిపోయినాయి గుర్రాలు.
లక్షల్లో బలవుతున్నాయి. ఏ ఊరు పోయినా లక్ష పైనే గుర్రం కొనాలంటే.
లక్ష పైన, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు అట్లున్నాయి సార్.
ట్రాన్స్పోర్ట్తో కలిపి
మాకేం లోన్లు గిల్లు ఏమి ఇవ్వటం లేదు సార్ మాకు.
మేము పడే బాధలు అంతా ఇంత కాదు సార్. పొట్టకుట్టు కోసం తప్పట్లా మాకు. ఎక్కడ బీచ్ ఉన్నా, ఎక్కడ ఫంక్షన్ జరిగినా అక్కడ పోయి తిప్పుకోవాల్సి వస్తుంది సార్. అట్లా మా బాధలు
అవి కూడా డబ్బులు తక్కువ సార్. మ్యారేజ్లకు పోయినా డబ్బులు తక్కువ. మనకేమైనా లోన్లు గిల్లు ఇస్తే మనం కట్టుకోగలుగుతాం సార్. ఏదో తులం పొలం ఇస్తే మేము ఏదో ఒకటి కట్టుకోగలుగుతాం.
ప్రభుత్వం కొంచెం చూసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఏదైనా మంచి చేస్తే బాగుంటుందని మా కోరిక.
అదే పశువులకి ఇచ్చినట్టు గుర్రానికి కూడా లోన్ ఇస్తే
గుర్రాలకు కూడా ఏమైనా లోన్ ఇచ్చారనుకోండి, మేము కొంచెం బాగా ఉండగలం కదా. వాటిని చూసుకుంటూ మేము చేసుకుంటూ ఈవెంట్లు ఏమైనా వస్తే చూసుకుంటూ అట్లా లోన్ వస్తుంది.
పశువులు చచ్చిపోయినా లోన్ వస్తుంది. మనకి గుర్రం చచ్చిపోతే ఏ అమ్మ లేదు.
ఏమి ఇయ్యరు సార్, మా గుర్రం చచ్చిపోయినా ఏమి ఇయ్యరు. గుర్రానికి లోన్ కూడా పెట్టడం లేదు సార్ మనకు. అది ఏదో ఒకటి మనకు కూడా మనకు అవకాశం ఇస్తే మనం కూడా చేసుకొని బతకగలుగుతాం సార్.
అది లోన్ గిన్ ఉంటే కొద్దిగా ధైర్యంగా చేసేదానికి కూడా బాగుంటుంది.
బాగుంటుంది సార్.
బర్రెలకి అంత ఉన్నంత కంఫర్టబుల్ దీనికి మనకి లేదు. గవర్నమెంట్ అంత ఇయ్యలే మనకి.
అందులో గుర్రాన్ని ఎలా చూసుకోవాలంటే ఒక చిన్న పిల్లల్లా చూసుకోవాలి.
అవును,
మన ఇంట్లో పిల్లకాయలు ఉన్నట్టు చూసుకుంటాం సార్ మేము.
24 అవర్స్ దాని మీదే ఉండాలి, చూసుకోవాలి.
మనకేమి అవకాశం ఏమీ లేదు సార్ మనకు.
దాన్ని అలా చూసుకుంటేనే అది నిలబడుతుంది, లేకపోతే నిలబడదు. అది.
మన ఇంట్లో పిల్లకాయలు ఎట్లా అట్లా చూసుకుంటాం సార్ మేము.
తమ్ముడు అలా తమ్ముడు అన్న ఎలాగో మనకి గుర్రం అలాగే.